ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శంకరాచార్యులు ఏమన్నారంటే, జంతూనాం నరజన్మ దుర్లభమతః పుంస్తంతతో విప్రత తస్మాద్వైదిక ధర్మ మార్గపరత విద్వత్వమస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనం సనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే. ముక్తి అనేది సామాన్యంగా వచ్చేటువంటిది కాదు. ఎన్నో జన్మల పుణ్య వశాత్తు చేత మళ్ళీ ఈ జన్మలో ఎంతో సాధన, ఒక సద్గురువును, ఆ సద్గురువు ఏ విధంగా ఉండాలి? శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడై కరుణాసముద్రుడై ఉండాలట. అంటే శ్రోత్రియం అంటే శృతులు తెలిసినటువంటి వాడు. అసలు శృతులు అని ఆ వేదాలకు ఎందుకు ఆ పేరు వచ్చిందంటే, పూర్వకాలంలో ఎందరో యోగులు, జ్ఞానులు, తత్వవేత్తలు ఆ పరబ్రహ్మ తత్వంతో ఏకమై ఉన్నప్పుడు వాళ్లకు కొన్ని శ్లోకాలు, మంత్రాలు వినిపించినాయట. కొందరికి ద్రష్ట అంటే కొందరికి కనిపించినాయట. అలాంటివన్నీ కూడా కుప్పలు తెప్పలుగా తయారైతే వాటిని వ్యాస భగవానుడు 4 వేదాలుగా విభజించి మనందరికి కూడా అందించినట్టు. ఆ వ్యాసుడు ఎంతో ఉత్తమోత్తమైనటువంటి వాడు కాబట్టి మన గురించి ఆలోచించి ఒక క్లాసిఫికేషన్, వర్గీకరణ చేసిండు. అన్ని మంత్రాలు వీళ్ళు ఈ జన్మలో మానవులకు ఒక ఈ కలియుగంలో 100 సంవత్సరాలు మాత్రమే జీవితకాల పరిమితి కాబట్టి మనకు ఆ విధంగా క్లాసిఫికేషన్ చేసి అందించిండ్రు. అయితే మళ్ళీ 4 వేదాలు, ఉపనిషత్తులు, 1180 ఉపనిషత్తులు, ఇవన్నీ పాపం వీళ్ళు ఎట్లా చదువుతారనట. మళ్ళీ బ్రహ్మసూత్రాలు 555 సూత్రాలు రచించిండ్రు. ఆ ఒక్కొక్క సూత్రానికి 6 లక్షణాలు ఉండాలి. ఏంటిది? ఎలాబరేట్ మీనింగు, షార్ట్ కట్టు, ఈ విధంగా 6 నియమాలు ఉండాలట. మరైతే ఈ నియమ ప్రకారంగా ఇప్పుడు బ్రహ్మసూత్రాల్లో ఎగ్జాంపుల్ ఏంటంటే, అధాతో బ్రహ్మ జిజ్ఞాస, ఇంతే మొదటి సూత్రం. అధ అంటే ఏంది, అతహ అంటే ఏంది, బ్రహ్మ జిజ్ఞాస అంటే ఏంది? అతహ అంటే అందువలన, ఆ తర్వాత, అతహ అంటే ఆ తర్వాత, ఏ తర్వాత, మళ్ళీ సాధన చతుష్టయ సంపత్తి తర్వాత అసలు సాధన చతుష్టయ సంపత్తి ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మళ్ళీ శంకరాచార్యులు ఇంకా కొంతమంది భాష్యాలు రచించిర్రు. ఈ బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రచించిండ్రు. అయితే మొట్టమొదట ఒక సాధకుడు ఆ పెద్దల్ని ఏమడిగిండ్రంటే, అయ్యా మరి ఇంత గొప్పదైనటువంటి మానవ జన్మ వచ్చింది, ఉత్తమోత్తమమైనటువంటి జన్మ, 84 లక్షల రకాల జీవరాశులల్లా ఈ ఒక్క జన్మలో మాత్రమే మన యొక్క పరమ లక్ష్యమైనటువంటి మోక్షాన్ని అందుకునేటువంటి జన్మ వచ్చింది. కాబట్టి మరి మేమందరం కూడా ఏ విధంగా తరించాలి, మా జన్మను సార్థకత ఏ విధంగా చేసుకోవాలి అని అడిగినరట. అంటే ప్రస్థానత్రయం గురించి చెప్పిండ్రు. సామాన్యులకు అంటే గృహస్థ ధర్మాన్ని ఆశ్రయించేటువంటి వాళ్లకు భగవద్గీత అనేటువంటి గ్రంథాన్ని చదవండి నాయన. అదేవిధంగా జిజ్ఞాసువులు, నేను ఆ బ్రహ్మమును తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాసువులకేమో బ్రహ్మసూత్రాలను చదవండి ఆయన అని చెప్పిండ్రు. మరి ఇంకా ఉపనిషత్తులు ఎవరికి? పరిపక్వత చెందినటువంటి సాధకుల గురించి. అంటే ఇక వాళ్ళు కొద్దిగైతే మోక్షాన్ని అందుకునేటువంటి స్థితిలోకి వచ్చిండ్రు. మరి ఉపనిషత్ సారమేంది అసలు టోటల్గా అంటే, నీవే బ్రహ్మము, నేనే బ్రహ్మమై ఉన్నాను అంటే నేను పరమాత్మ స్వరూపాన్ని. జీవో నాహం దేహో నాహం ప్రత్యగ భిన్నం బ్రహ్మైవాహం అంటే నేను జీవుణ్ణి కాదు, నేను దేహాన్ని కాదు, మరెవరు ప్రత్యక్ అభిన్నం, నాలోన ఉన్నటువంటి పరమాత్మకు అభిన్నమైనటువంటి వాణ్ణి, భిన్నమైనటువంటి వాణ్ణి కానే కాను, అంటే నేను పరమాత్మ స్వరూపాన్నే అని ఆ వేదాల యొక్క సారాంశం అంతా కూడా చెప్పబడింది. అయితే మనమేమనుకుంటున్నాం, నేను జీవుణ్ణి, ఆ దేవతారాధన చేస్తా, వీళ్ళ తప్పు కాదు. ప్రాథమిక దశలో ఒక స్థితికి రావడానికి, సత్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు? సర్వవ్యాపకమై సూక్ష్మాతి సూక్ష్మమై అధిష్టాన చేతన బ్రహ్మమై ఉన్నాడు, శుద్ధ స్వరూపుడై ఉన్నాడు, చైతన్య స్వరూపుడై ఉన్నాడు. మరి ఎవరికైనా మొట్టమొదట సర్వవ్యాపి అయినటువంటి ఆ పరమాత్మను తెలుసుకోవడానికి ఆ శక్తి సరిపోదు. కాబట్టి సద్గురువును ఆశ్రయించి ఈ పూజ ఇవన్నిటి ద్వారా ఒక్కొక్క స్టెప్పు. అసలు ఈ మానవ జన్మ ఒక నిచ్చెన లాంటిదట.
నిచ్చెన ఎక్కుతా కొద్దీ ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలుగుతాం. అదే కొద్దిగా జారి పడ్డమంటే అధమాధమమైనటువంటి స్థితికి కూడా వచ్చే అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి జన్మను మనం తప్పకుండా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఎన్నో జన్మల యొక్క సంచిత కర్మల పరిపక్వ ఈ జన్మలో మనము అనుభవించాల్సినటువంటి కర్మలు పరిపక్వమైనటువంటివి తీసుకొని ఈ ప్రారబ్ధంలో ఈ మానుష దేహాన్ని తీసుకొని వచ్చినాం. మరి అలాంటి గొప్పనైన జన్మను వృధా చేసుకుంటే బాగుండదు కదా. కాబట్టి తప్పకుండా మోక్షాన్ని పొందే అటువంటి మార్గాన్ని అనుసరించాలి. అయితే ఫస్ట్ ఏం చెప్పారు? భగవద్గీత సామాన్యులకు. అయితే భగవద్గీతలో 3 శతకాలు ఉన్నాయి. కర్మ, భక్తి, జ్ఞానం అనేటువంటి 3 శతకాలు ఉన్నాయి. కర్మ శతకంలో ఏం చెప్పబడ్డది అంటే, ఈ కర్మ అనేది కృతి మహోదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం. ఈ కృతులు అంటే ఈ కర్మలు, ఈ పనులు ఎలాంటివి? మహాసముద్రం లాంటివి. ఇప్పుడు ఈ జన్మకు వచ్చినాం, పాత సంచిత కర్మల మూటను తీసుకొని వచ్చినాం ప్రారబ్ధాన్ని అనుభవించడానికి. అయితే పూర్వజన్మల యొక్క వాసనా ఫలాలు, ఆ జన్మల కర్మల ఫలాలు అనుభవిస్తూ ఇంకా కొన్ని కర్మలు చేస్తాం. ఆ కర్మలకు మళ్ళీ ఫలితాలు వస్తాయి, మళ్ళీ వాసనలు వస్తాయి. ఇవన్నీ కూడా మళ్ళీ పాత సంచిత కర్మల మూటలో యాడ్ అయిపోతాయి, మన అకౌంట్లో జమ అవుతాయట. మళ్ళా ఇంకా మూట పెరుగుతుంది. అందుకే రమణ మహర్షి ఏమన్నారు? కృతి మహోదధౌ పతన కారణం. ఇది భగవంతు పతనం అంటే మంచి కర్మలు కూడా ఉంటాయి, మంచి జన్మలు రావచ్చు. ఏవైనప్పటికీ కూడా ఇది ఏం చేస్తుంది? ఈ కర్మలు భగవంతునికి మనము చేరవలసినటువంటి భగవంతునికి మోక్షానికి దూరం చేస్తున్నాయి. పోనీ ఈ కర్మల ఫలితాలు శాశ్వతంగా ఉంటున్నాయా? ఒక చంద్రలోకము, ఒక సూర్యలోకము, ఒక స్వర్గలోకము, ఒక బ్రహ్మలోకము, ఏదో ఒక లోకాన్ని చేరి అబ్బా అక్కడ విశ్రాంతిగా హాయిగా జీవితం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉంటామా అంటే అది కాదు. మళ్ళీ మన కర్మల ఫలాలు అయిపోగానే మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. అందుకే ఏమన్నాడు? కృతి మహోదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం. ఈ ఫలము అనేది అశాశ్వతమైనటువంటిది కాదు, అక్కడనే శాశ్వతంగా ఆనందంగా ఉండడానికి వీలు లేదు. కాబట్టి మళ్ళీ రావాలి. ఇట్లా ఎన్నిసార్లు వచ్చినామో కోటాను కోట్ల జన్మలెత్తుతున్నాం మనం. ఆ విషయము గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు 7వ నెలల ఒక సినిమా రీల్ లాగా మనకు కనిపిస్తుందట. అబ్బా నేనేనా అసలు ఇన్ని పాపాలు చేసినా, ఎన్ని పుణ్యాలు చేసినా నేనేనా, అబ్బా ఇన్ని జన్మ దుఃఖం, జరా దుఃఖం, జయా దుఃఖం అనేటువంటి దుఃఖాలు ప్రతి జన్మలో అనుభవిస్తున్నాను. ఇలాంటి దుఃఖాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ జన్మ కర్మ వలయంలో చిక్కి తిరుగుతా ఉన్నా కదా, దీన్ని ఇప్పటికైనా స్టాప్ చేయాలి అనేటువంటి భావన చాలా దృఢంగా మన లోపల కలిగినట్టయితే ఆ మోక్ష సాధనకు మనం తప్పకుండా ప్రయత్నిస్తాం. అయితే ఈ కర్మలు అనేది బంధీకృతాలు కావద్దు. కాబట్టి ఏమన్నాడు? ఫలమశాశ్వతం గతి నిరోధకం ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధనం ముక్తి సాధనం. చిత్తాన్ని శోధించాలి. కర్మలు చేయకుండానేమో సోమరివైతాం, కర్మలు చేస్తేనేమో ఫలాలు వస్తాయి. అవి మనకు అంటకుండా, అంటే ఈశ్వరార్పితంగా, నా ఇచ్ఛ, ఇచ్ఛ లేకుండా, ఫలితం మీద కోరిక లేకుండా, భగవదర్పితంగా, కర్తృత్వరహితంగా ఈ కర్మలు చేసినట్లయితే మనకు బంధాలను తేవు, మోక్షానికి దారిచ్చేటువంటివిగా ఈ కర్మల్ని మనము తయారు చేసుకోవచ్చు. తర్వాత ఏం చెప్పిండ్రు? భక్తి గురించి, భక్తి శతకం. భక్తి అంటే ఏంది అసలు? భగవంతునిపై మనకు కలిగేటువంటి ప్రేమ. ఒక తండ్రి కొడుకులు ఉంటారు, కొడుకు మీద తండ్రికి ఉన్నటువంటి ప్రేమను వాత్సల్యము అని అంటాం. భార్యాభర్తలు ఉన్నారు, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది, అనురాగము దానికి పేరు. అయితే భగవంతుని మీద కానీ ఒక సద్గురువు మీద కానీ మనకుండేటువంటి ప్రేమను భక్తి అని అంటాం. ఈ భక్తిని గురించి రకరకాలుగా నిర్వచించారు. శంకరాచార్యులు ఏమన్నారు? నీ యొక్క స్వస్వరూపానుసంధానం కావడానికి ఎంచుకున్నటువంటి మార్గము ఏదైతే ఉందో అదే అసలైన భక్తి అని శంకరాచార్యులు అన్నారు. నారద మహర్షి ఏమన్నాడు? ఎల్లప్పుడూ భగవత్ స్మరణ చేస్తూనే ఉండాలి. కాసేపు మన మనసు ప్రాపంచికమైనటువంటి విషయాల మీద పోయిందనుకో, అప్పుడు ఎవరైతే బాధపడతారో, అయ్యో నేను ఈ సమయాన్ని వృధా చేసుకున్నా కదా, భగవత్ స్మరణకు ఈ కాలం కొద్ది కాలం దూరమైన కదా అనేటువంటి భావన ఎవరికైతే కలుగుతుందో ఆ మనస్సట బాగా తపించిపోతుందట, బాధపడుతుందట, నేను దూరమైన స్మరణకు అని. అలాంటి వాళ్ళది అసలైనటువంటి భక్తి అని ఆయన అభిప్రాయం. వ్యాస భగవాన్ అభిప్రాయం ఏంది అంటే, నేను ఈ దేహంతో చేసేది ఎంత గొప్ప పనైనా సరే, దేహంతో చేసేది కానీ లేక వాక్కుతోటి చేసేటువంటిది కానీ, వీటన్నింటికంటే కూడా మనసుతోటి చేసేది ఏదైతే ఉందో అదే అసలైన భక్తి అని వ్యాస భగవానుడు చెప్పిండు. మళ్ళీ గర్గ మహర్షి ఆయన ఏం చెప్పిండు, ఒక ప్రతిమను అంటే ఒక విగ్రహాన్ని పెట్టుకొని దానికి పూజాధికాలు, నైవేద్యం, దీపం, ధూపం అన్నీ చేసుకుంటూ ఆయనను స్తుతించుకుంటూ స్తోత్రాలు పఠిస్తూ ఆయన యొక్క కథలను వింటూ ఆయనను స్మరించడం అనేది భక్తి అని ఈ విధంగా రకరకాలుగా చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కూడా మన యొక్క స్వస్వరూపము ఏది, ఆ పరమాత్మ స్వరూపము, ఆ పరబ్రహ్మమే మన యొక్క జన్మస్థానము అనేటువంటి విధంగా నిర్ణయించుకొని దాన్ని అసలు ఈ జీవుడే దేవుడు, వేరే కాదు. కొన్ని వాసనాత్రయము అనేటువంటి డస్ట్, దుమ్ము చేత ఈ ఆత్మస్వరూపము కప్పబడి దీనంతా కలిపి జీవాత్మ అనుకుంటున్నాం. అసలు ఉన్నది పరమాత్మే. అక్కడ జీవాత్మ ఎందుకు అనుకుంటున్నామంటే ఇవన్నిటితోటి తాదాత్మ్యం చెంది ఈ రకరకాలైనటువంటి డస్టుల చేత కప్పబడి ఉండి మనము జీవాత్మ అనుకుంటున్నాం. కానీ అసలైతే ఉన్నదే పరమాత్మ. ఎక్కడ చూసినా ఉన్నది పరమాత్మ తత్వమే, వేరే అన్య వస్తువు లేనే లేదు. ఎందుకంటే ఏకమై అద్వయమై వెలుగొందేది ఆ పరమాత్మ కాబట్టి వేరే ఉండడానికి వీలు లేదు. కానీ మనం ఏమనుకుంటున్నాం, చీకట్లో కొద్దిగా చీకటి ఉంది, అక్కడ ఒక తాడు పడి ఉంది, పాము అని భావిస్తున్నాం. ఈ విధంగా ఒక లైట్ వచ్చిన తర్వాత దాన్ని అయ్యో తాడు, అసలు పాము కానే కాదు తాడు. ఆ తాడును ఎప్పుడు గ్రహించగలిగినవు? తాడును తాడుగా వెలుతురులో గ్రహించగలిగినవు. అదేవిధంగా మనకు జ్ఞానము అనేటువంటి వెలుతురు ఎప్పుడైతే వస్తుందో, నిత్యమేది అనిత్యమేది సత్యమేది అసత్యమేది అనేటువంటి విషయాన్ని ఈ జ్ఞానం కలిగినప్పుడు, ఏం జ్ఞానం అసలు? జ్ఞానం అంటే తెలుసుకునే తెలివి. ఏ తెలివి ఉండాలి? ఆత్మజ్ఞానం కావాలి. మనం ఈ జన్మను సార్థకత చేసుకోవాలంటే ఆత్మజ్ఞానం తప్ప ఏది పనికిరాదు. మరి ఆ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎంత సులువు ఉంది చెప్పడానికి, జస్ట్ ఈ దుమ్మును దులిపితే అయిపోతుంది, ఈ జీవాత్మ పరమాత్మ అయిపోతుంది. వాసనాత్రయములు అనేటువంటి దుమ్మునట దులిపాలట, దులిపితే ఈ జీవుడే దేవుడైతుండు. చెప్పడానికి చాలా సులువు, కానీ దానికి ఎన్నో సాధనలు అవసరమై ఉంది. ఫస్ట్ మెయిన్గా ఏంటంటే శుద్ధత్వం కావాలి. మన వాక్కు, మనోవాక్కాయ కర్మలు ఏకరీతిగా ఉండాలి. మనస్సులో ఏదైతే సంకల్పిస్తున్నావో వాక్కు చేత కూడా అదే విధంగా అదే మాట ఉండాలి. కాయము చేత, శరీరము చేత కూడా అదే పని చెయ్యాలి. ఈ వాక్కు, మనస్సు, కాయము ఎప్పుడైతే శుభ్రంగా ఉంటాయో అసలు తచ్శుభ్రం జ్యోతిషాం జ్యోతి అన్నట్టు ఆయన ఎంతో శుభ్రమైనటువంటి వాడట, జ్యోతులకే జ్యోతి అయినటువంటి వాడు అన్నట్టు మనం శుభ్రమైపోతే ఇక మలినం లేకపోతే అదే పరమాత్మ తత్వము. ఈ కల్మషాలతోనే కూడుకున్నది వాసనలు, తాదాత్మ్యాలు, ఇవన్నీ దేహేంద్రియ మనోబుద్ధులతోటి ఈ దేహమే నేను, మనస్సే నేను, బుద్ధే నేను అని ఇవన్నీ తాదాత్మ్యాలు ఎప్పుడైతే తొలగిస్తావో అప్పుడు ఉన్నది పరమాత్మే. ఎక్కడి నుంచో పరమాత్మను తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. పరమాత్మ వేరుగా లేడు, ఈ జీవాత్మే పరమాత్మ అయి ఉన్నాడు. కాబట్టి అది తెలుసుకొని, అది తెలుసుకోవాలంటే మళ్ళీ ఎన్నో ఉన్నాయి. శుద్ధమైనటువంటి మనస్సు ఉండాలి, అంతర్ముఖ ప్రయాణం ఉండాలి. ఎప్పుడు సామాన్యంగా మనందరికి కూడా ఏముంటుందంటే ఈ బాహ్య ప్రపంచంలోకి మనసు పోతూనే ఉంటుంది. ఎందుకంటే ఇయ్యాలది కాదు, జన్మ జన్మల సంబంధం మనకు. కాబట్టి బాహ్య ప్రపంచంలోకి పోయేటువంటి మనసును మనము అంతర్ముఖంగా వెళ్ళే అటువంటి ప్రయత్నం చెయ్యాలి. ఇది భక్తి గురించి చెప్పారు. తర్వాత జ్ఞానం. జ్ఞానం ఇందాక చెప్పుకున్నాం కదా, జ్ఞానం ఎలాంటిదో సత్యమైనటువంటి వస్తువును తెలుసుకోవడానికి ఉపయోగపడేదే జ్ఞానం. అలాంటి జ్ఞానాన్ని సద్గురువు ద్వారా మనము పొందాలి. ఆయన ఏ విధంగా ఉండాలి? శ్రోత్రియుడు అంటే శృతులు తెలిసినటువంటి వాడు, బ్రహ్మనిష్ఠుడు, బ్రహ్మం బ్రహ్మేతి నిశ్చయమట. అంటే ఆ బ్రహ్మము తెలిసినటువంటి వాడే దాని గురించి చక్కగా చెప్పగలుగుతాడు. వాస్తవంగా ఈ సృష్టి ధర్మం ఏంటంటే మనము ఆచరించినప్పుడే విన్నటువంటి వాళ్ళు కూడా ఇన్స్పైర్ కాగలుగుతారు. అది సృష్టి ధర్మం. ఇప్పుడు మన అయ్యగారు కృష్ణమూర్తి అయ్యగారు చెప్పినట్టు మనం ఆచరణ అనేది ఎంతో ప్రాధాన్యత. ఒక్క మెట్టు ఎక్కినా సరే ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. ధనధన బిల్డింగ్ ఏదో మామూలు కట్టడం కాదు, ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. నువ్వు ఎంతవరకు వచ్చినా సరే నీ సాధన అనేది ప్రాథమిక దశలో ఉన్నా సరే కానీ అది గట్టిగా ఉండే అటువంటి ప్రయత్నం చెయ్యాలి. కాబట్టి ఈ విధంగా మన జన్మను సార్థకత చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉత్తమోత్తమైనటువంటి మానవ జన్మ ఒక్కటే నాయన. ఒక గంధపు చెక్కనట జలాది సంపర్కవశాత్ ప్రభూత దుర్గంధదూత గరు దివ్యవాసన సంఘర్షణే నైవ విభాతి సమ్యక్ విధూయమానే సతి బాహ్యగంధే. గంధపు చెక్క ఎలాంటిది? పరిమళాలను అందించే అటువంటిది, ఎంతో సువాసన కలిగినటువంటిది. దాన్ని నీళ్ళల్లో వేసినామట కొన్ని రోజులు. వేస్తే ఏమైంది, ఒక రకమైన ఫంగస్ అలాంటిది తయారై దాన్ని బయటికి తీయని దుర్గంధం వస్తుంది. బయటికి తీస్తే అసలు గంధం యొక్క గొప్పతనం ఏంది, ఈ దుర్గంధం ఏంది, దానికేం పట్టుకుంది దుర్గంధం అని విచిత్రపోతామట. అయితే అప్పుడు ఏం చేయాలి, ఆ గంధపు చెక్కను గరుకు రాతి మీద బాగా రుద్దాలి. ఒక 10 సార్లు రుద్దినాం, సరే ఇక అయిపోయినాళ్ళు అనుకుంటే ఆ వాసన పోదు. వాసన పోయేంత వరకు గట్టిగా రుద్దుతూనే ఉండాలి. అదేవిధంగా మనం కూడా నేనే పరమాత్మను అనేటువంటి స్థితికి, అది ఎట్లా అంటే అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం ఆ విధంగా వచ్చేంత వరకు ఈ మనస్సును రుద్దుతూనే ఉండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కృష్ణమూర్తయ్య గారికి మెనీ మెనీ thanks. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.